హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. నేనండి మీ asharajesh. ఈరోజు మీకోసం స్పెషల్గా రెడ్ చికెన్ తయారు చేయబోతున్నాను. చూడండి, రెడ్ చికెన్ ఇప్పటివరకు మీరు ఎప్పుడు విని ఉండరు. నేను స్పెషల్గా ఒక కేరళ పర్సన్ దగ్గర నేర్చుకున్నాను. మీకు చూపిద్దామని చెప్పేసి రెడ్ చికెన్ నేను ఆల్రెడీ నేర్చుకొని మీకోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఒకసారి చూడండి దానికి కావాల్సిన ఐటమ్స్. నేను ఇప్పుడు ఒక ముప్పావు కిలో చికెన్ అయితే తీసుకున్నానండి. బాగా కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి లైట్గా సాల్ట్ వేస్తున్నాను. కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా గట్టిగా కలపాలి దీన్ని. ముక్కకి బాగా మసాలా పట్టేలాగా మనం మంచిగా పిసికి చికెన్కి బాగా మసాలా పట్టించాలి. చూసారు కదా, ఇలా గట్టిగా మంచిగా రఫ్ చేసి చికెన్కి బాగా మసాలా పట్టేటట్టు చేసుకొని ఇలా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఆల్రెడీ మనం ఇందాక చికెన్లో అన్ని మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయ్యింది. ఇప్పుడు చికెన్ ఎలా ప్రాసెస్ చేయాలి అనేది స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టుకున్నాము. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. జస్ట్ లైట్గా ఫ్రై చేయాలి చికెన్ మనం. నేను ఒక 5 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ యాడ్ చేశానండి అందులోనే. ఇప్పుడు నేను ఇందాకలా హాఫ్ అన్ అవర్ బిఫోర్ కలుపుకున్నటువంటి చికెన్ ఇందులో వేసుకుంటున్నాను ఫ్రై కోసం. ఇది రెడ్ చికెన్ అండి. మామూలు చికెన్ స్టైల్ వేరు, రెడ్ చికెన్ స్టైల్ వేరు. రెడ్ చికెన్ స్టైల్లో ఏంటంటే మనం ముందుగా చికెన్ని అన్నీ వేసి కలుపుకున్న తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాం కదా, దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటేనే దీని యొక్క టేస్ట్ తెలుస్తుంది మనకి. ఇది డిఫరెంట్ స్టైల్ అండి చికెన్.
చికెన్ అంతా అయితే వేసేసుకున్నామండి. ఈ చికెన్ అయితే కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయ్యే లోపు మనం దీనికి కావాల్సినటువంటి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. చికెన్ కొంచెం అయితే ఫ్రై అవ్వాలి. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ మనం కొంచెం కాజు వేసుకోవాలి. నెక్స్ట్ బాదం వేస్తున్నాను, ఆనియన్స్ వేస్తున్నాను, కొంచెం టమాటో కూడా యాడ్ చేస్తున్నాను, గ్రీన్ చిల్లీ వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను, కొంచెం పచ్చి కొబ్బరి వేస్తున్నాను. ఐటమ్స్ అయితే ఇందులో యాడ్ చేసాం కదండి. టమాటా వేసాం, కాజు, బాదం, గ్రీన్ చిల్లీ, కొత్తిమీర, పచ్చి కొబ్బరి, టమాటా వేసాం కదా. ఇది ఒకసారి అంతా మిక్స్ చేసుకొని వచ్చేద్దాం.
చికెన్ చూసారా?
ఆల్రెడీ కర్రీ ప్రిపరేషన్ కోసం లైట్గా బాగానే బాయిల్ అయింది. ఇంకొక 5 మినిట్స్ ఉండిన తర్వాత దీన్ని మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత రిమైనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. చికెన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇది వేరే గిన్నెలో నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు చికెన్ అయితే నేను తీసేసానండి. అందులో రిమైనింగ్ కొంచెం ఆయిల్ ఉంది, కొంచెం నేను నెయ్యి వేసుకుంటున్నాను ఇందులోనే. దీనిలో నేను ముందుగా ఆనియన్స్ వేస్తున్నాను, గ్రీన్ చిల్లీ వేస్తున్నాను. వేసిన తర్వాత మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ వేగిపోయిందండి, చూస్తున్నారు కదా. ఆనియన్ అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం ఇందాక చికెన్ ఫ్రై కోసం కలిపినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి, అందుకు ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇదైతే కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అయితే అల్లం వెల్లుల్లి స్మెల్ రాదు. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిందండి. ఇందాక మనం ఆల్రెడీ మసాలా చేసుకున్నాం కదా, కాజు, బాదం అండ్ కొత్తిమీర, ఆనియన్స్, టమాటా, ఈ యొక్క మిశ్రమాన్ని ఇందులో మనం యాడ్ చేసుకుంటున్నాం.
పచ్చివాసన పోయినంత వరకు కొంచెం బాగా వేగించాలి. ఆల్రెడీ మసాలా బాగా వేగిందండి. దీంట్లోకి మనం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాము, చూస్తున్నారు కదా. నెక్స్ట్ కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ అండి ఇది. వేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. కాసేపు బాగా వేగాలండి. వేగిన తర్వాత కొంచెం మూత పెడితే బాగా ఫ్రై అవుతుంది. చూసారా, మసాలా ఫ్రై అవుతుంది బాగా. ఇందులో కొంచెం లెమన్ యాడ్ చేస్తున్నానండి ఫ్లేవర్ కోసం. మిక్సీలో కొంచెం మసాలా ఉండిపోయిందండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాన్ని కలిపేసి వేసేస్తున్నాను. కొంచెం వాటర్ వేసాం కదండి, మసాలాను ఒకసారి కలుపుతున్నాను. చూడండి కలర్ ఎలా చేంజ్ అవుతుంది చూసారు కదా. చూసారు కదా మసాలా ఆయిల్ ఇప్పుడే లైట్గా బయటకు వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే నెక్స్ట్ మనం చికెన్ ఇందులో యాడ్ చేసేస్తున్నాం. ఒకసారి మనం కలుపుకుందాం. చూసారు కదండి, చికెన్ వేసాం. చూసారు కదండి, చికెన్ వేసాం కదా. ఇప్పుడు మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాం. వావ్, ఆయిల్ చూసారా బాగా బయటకు వచ్చేసింది. ఫినిషింగ్ టచ్కి వచ్చినట్టే మనకి అర్థం దీనికి. ఆల్రెడీ మనం కొంచెం చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాం. నెక్స్ట్ కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నాను. ఒకసారి కలిపేద్దాం. చూసారు కదండి, రెడ్ చికెన్ ఇది. అంటే టైటిల్ మాత్రమే రెడ్ చికెన్ అండి. చూసారు కదా, రెడ్గానే ఉంది. చూసారు కదా, ఇంత పర్ఫెక్ట్గా వచ్చిందండి చికెన్ అయితే. తింటే చాలా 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 బాగుంటుంది. చూసారు కదా చికెన్ ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి మీ ఇంట్లో చేసుకొని టేస్ట్ చేసి కామెంట్లు అయితే పెట్టండి ఎలా ఉందో. Bye bye.